మేషరాశి వారికి ఎరుపు అదృష్టం, సంపద పెంచుకునే మార్గాలు. లక్కీ రంగులు: మేషరాశి వారికి ఎరుపు, పసుపు మరియు తెలుపు రంగులు అదృష్టాన్ని తెస్తాయి. ఈ రంగుల్లో ఉండే దుస్తువులు ధరించడం లేదా ఈ రంగు వస్తువులను మీ దగ్గర ఉంచుకోవడం మంచిది. లక్కీ సంఖ్యలు: ఒకటి, తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు, ముప్పై ఆరు, నలభై ఐదు, యాభై నాలుగు, అరవై మూడు, డెబ్బై రెండు, ఎనభై ఒకటి మరియు తొంభై వంటి సంఖ్యలు వీరికి అదృష్ట సంఖ్యలుగా భావిస్తారు. ముఖ్యమైన ఆర్థిక లావాదేవీల సమయంలో ఈ సంఖ్యలను పరిగణనలోకి తీసుకోవచ్చు. లక్కీ వస్తువులు: మేషరాశి అధిపతి అయిన కుజుడు, అంగారకుడు కి సంబంధించిన వస్తువులను మీ దగ్గర ఉంచుకోవడం శుభప్రదం. ఉదాహరణకు ఎరుపు రంగులో ఉండే రుద్రాక్ష లేదా ఎర్ర రంగు క్రిస్టల్ని ధరించడం లేదా పర్సులో ఉంచుకోవడం మంచిది. పనిచేసే విధానం: మేషరాశి వారు సహజంగానే నాయకత్వ లక్షణాలు, ధైర్యం మరియు చొరవ కలిగి ఉంటారు. ఈ లక్షణాలకు సరైన ఆర్థిక రంగాలలో ఉపయోగిస్తే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్, సైనిక లేదా రక్షణ రంగం, క్రీడలు మరియు ఇంజనీరింగ్ వంటి రంగాలలో మంచి విజయాన్ని సాధించే అవకాశం ఉంది. ఆర్థిక ప్రణాళికలకు సంబంధించిన కొన్ని చిట్కాలు. లక్ష్యాలను నిర్దేశించుకోండి. మీరు ఎంత ధనవంతులు కావాలనుకున్నారో ఒక స్పష్టమైన లక్ష్యం పెట్టుకోండి. అది చిన్న మొత్తమైనా లేదా పెద్ద మొత్తమైనా పర్వాలేదు. క్రమశిక్షణతో కూడిన పెట్టుబడులు. మేషరాశి వారు కొన్నిసార్లు తొందరపాటు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి దీర్ఘకాలిక పెట్టుబడుల కోసం ఒక ప్రణాళిక రూపొందించుకోండి మరియు దానికి కట్టుబడి ఉండండి. ఉదాహరణకు ప్రతి నెల ఒక నిర్దిష్ట మొత్తాన్ని పెట్టుబడి పెట్టడం. అనవసర ఖర్చులను తగ్గించండి. మీ ఆదాయం మరియు ఖర్చులను ట్రాక్ చేయడం ద్వారా అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవచ్చు. దీనివల్ల ఎక్కువ డబ్బు ఆదా అవుతుంది. గుర్తుంచుకోండి, అదృష్టం అనేది కేవలం ఒక సహాయం మాత్రమే. అసలైన విజయం మీ కఠోర శ్రమ, అంకితభావం మరియు తెలివైన ఎంపికల మీద ఆధారపడి ఉంటుంది. మీరు మీ ఆర్థిక ప్రయాణాన్ని గురించి ఇంకా ఏదైనా తెలుసుకోవాలనుకుంటున్నారా? కామెంట్లలో అడగండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.